వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అదే రకంగా పుల్వామా ఘటనలో అమరులైన మన వీర జవాన్లందరికీ కూడా ఇవాళ ఐదు సంవత్సరాలు అయిన ఘటనకి ఇవాళకి వాళ్ళందరికి కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాము ఇవాళ బసంత పంచమి ఈ మంచి రోజున నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది ఆరుమూర్లో మొత్తం పార్లమెంట్ కి సెంటర్గా ఉంటది కాబట్టి ఆరుమూరు నియోజకవర్గంలో ఇవాళ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది ఒక ప్రజల ఆశీర్వాదంతో ఒక టర్మ్ ఎంపీగా భారతీయ జనతా పార్టీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా దాదాపు కంప్లీషన్కి వచ్చింది మరొకసారి హిందూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా మా పార్టీ తరఫున మోడీ గారి తరఫున అందరి తరఫున కూడా ఇందూరు ప్రజల్ని కోరడం జరుగుతూ ఉంది మీ ఆశీర్వాదంతో ఎంపీగా ఐదేళ్ళు పూర్తి చేసుకొని చేసిన వాగ్దానాల్ని కంప్లీట్ చేసుకొని వీలైనంత రైతులకు కానీ ప్రజలకు కానీ వివిధ వర్గాలకు కానీ సేవలందించి నయా పైసా అవినీతి ఆరోపణ లేకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు వేగవంతం కొనసాగుతా ఉన్నాయి కేంద్రీయ విద్యాలయాలు రెండు ఒకటి అల్లుడు ఇరవై తారీఖు రోజు నిజామాబాద్ కేంద్రీయ విద్యాలయం ఇనాగ్రేషన్ ఉంది బోధన్లో కేంద్రీయ విద్యాలయం పనులు కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి జగిత్యాల జిల్లాకు కూడా నవోదయ తొందరగా ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది ఉత్తర్వులు బయటికి వస్తాయి తొందరలో రైల్వే స్టేషన్లు ఆధునీకరణ కొత్త రైల్వే లైన్లు వర్కులు జరుగుతా ఉన్నాయి నేషనల్ హైవే వర్క్ జరుగుతా ఉన్నాయి ఎక్కడ కూడా ఏ కాంట్రాక్టర్ని కూడా ఇబ్బంది పెట్టకపోవడం మేబీ కాంట్రాక్టర్లు కూడా ఆశ్చర్యపోతున్నారు మాకు ఎంపీ ఎంపీ ఆఫీస్కి వెళ్ళి ఒకటి ఫోన్ చేయడు మమ్మల్ని కమిషన్లు అడగరు కేఎస్టీ ట్యాక్సులు లేవు మోడీ గారి భక్తుడుగా వచ్చి మోడీ గారి యొక్క విధానాలని బలంగా మెయింటైన్ చేస్తూ అదే గైడ్ లైన్స్ నడుచుకుంటూ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది మోదీ గారు మహబూబ్ లో పసుపు బోర్డు అనౌన్స్ చేసి ఒక మాట అన్నారాయన పసుపు రైతుల కోసం ఎంత దూరమైనా పోతామని అది పసుపు రైతులందరూ గుర్తుంచుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా బోర్డు వస్తుంది ఇలా రేట్ వచ్చింది రేట్ పెరగచ్చు మనకి పని చేసేవాడు కావాలి కమిట్మెంట్ తోటి పని చేసేవాళ్ళు మనకి మన రిప్రజెంటేటివ్గా ఉంటే మన పనులు ముందుకు సాగుతాయి లేకపోతే వ్యవస్థ అన్నది కరెక్ట్ వ్యక్తి చేతిలో లేకపోతే వ్యవస్థలు కూడా వేస్ట్ అవుతాయి ఇదే స్పైసెస్ బోర్డు పని చేయలే అన్నాడు మనం పని చేయించిన ఇదే ప్రధానమంత్రి కూర్చు మీద వేరే ప్రధానాలు ఉండే కానీ ఫరక్ ఉన్నది కదా కాబట్టి మనం ఎన్నుకునే వ్యక్తులు కూడా కమిట్మెంట్తో పనిచేస్తే రిజల్ట్ మనం చూస్తూ ఉన్నాము పదిహేను సంవత్సరాలు లేని రేట్లు మనం చూస్తున్నాము ఈ రేట్లు ఇంకా పెరుగుతాయి ఐఎమ్ కాన్ఫిడెంట్ నేను చేసిన పని నాకు తెలుసు రాబోయే కాలంలో ఎటువంటి పని చేస్తామని కూడా మాకు తెలుసు అన్ని పంటలకి కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు అగ్రిబేషడ్ ఇండస్ట్రీసు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పోయిన ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ జీరో ఉంది ఈ అడుగు మామిడిపల్లి పైసలన్నీ వేసుకపోయింది మొత్తం డైవర్ట్ చేసేసాడు ఆ పైసలు ఎట్లొత్తాయో ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది పల్లి వర్క్స్ స్పీడప్ అయిపోయినాయి రెండు నెలల్లో ఇనాగ్రేషన్ కూడా పెట్టుకోవచ్చు మనం ఫ్లైఓవరు గోవింద్పేట అయితే అయిపోయింది మా పసుపు బోర్డు ఎప్పటి నుంచి అయితే ముప్పై ఐదు ఏళ్ళ కొట్లాట ఉండను మాధవ్ నగర్ ఫ్లైఓవర్ పరిస్థితి కూడా ముప్పై ఏళ్ళ డిమాండ్ అది నిజామాబాదు పట్టణానికి హైవే కలిపే రోడ్డు సో అది కూడా ఈ సంవత్సరం ఇనాగ్రేషన్ అవుతుంది పెండింగ్లో ఉన్న చాలా వర్క్స్ మనం చేసుకున్నాము చారిత్రక విజయాలు కూడా సాధించినాము పసుపు బోర్డు లాంటివి కాబట్టి కమిట్మెంట్ తోటి మనకి పనిచేసే వాళ్ళకి ప్రజల్ని ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇంకో విషయము నేను నరేంద్ర మోదీ గారికి అనేక విజయాలు ఉన్నాయి అంతర్జాతీయ స్థాయి నుంచి చంద్రమండలం నుంచి భూమండలం దాకా అనేక పెద్ద పెద్ద విజయాలు ఉన్నాయి కానీ అన్నిటికంటే పెద్ద విజయం ఒక పొలిటీషియన్ గా చెప్తున్నా ప్రజలు పొలిటీషియన్ని చూసే ఏ దృష్టితోటైతే చూస్తుండే నేను ముందు ఆ దృష్టిని మార్చింది ఆయన ఇలా పొలిటీషియన్ అన్నా మంత్రి అన్న ఎంపీ అన్న భారతీయ జనతా పార్టీ మోదీ ప్రభుత్వంలో సామాన్యుడే హంగు ఆర్భాటాలు ఉండవు సైరన్లు తిట్టుడు పోలీసులని వ్యవస్థలని దుర్వినియోగం చేసుడు ఇవన్నీ ఉండవు ఇట్ విల్ బి క్లీన్ గవర్నెన్స్ ఐదు సంవత్సరాలలో నేను ఎక్కడ కూడా ఒక సైరన్ వేసి ఒక స్కూటర్ వాళ్ళకి కూడా నేను ఇబ్బంది పెట్టలే నా కాన్వాయ్ ఎప్పుడు రెండు మూడు కార్ల కంటే ఎక్కువ పోలే మూడు కార్ల కంటే ఎక్కువ ఉండదు నా కాన్వాయ్ నో డంబాచారం హంగు అరబాట లేకుండా ఐదు సంవత్సరాలు వైదల మధ్యలో ఉన్నాము ఈ కార్యక్రమాలన్నీ చేసి డెవలప్మెంట్ కార్యక్రమాలతో పాటు నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది పార్టీ ఎదుగుదల కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నది నిన్న బీఆర్ఎస్ పార్టీ నిన్న గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్న రెండు పార్టీలకి ధీటుగా మన పార్లమెంట్లో మొన్న ఓట్లు సంపాదించడం ఆల్మోస్ట్ ఈక్వల్గా వచ్చినాయి ఓట్లు కాబట్టి పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినాయి పార్టీ పెంచడం కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది మళ్ళీ మరోసారి మీ అందరి ఆశీర్వాదంతో ఇటువంటి మంచి పరిపాలన భారతదేశంలో కానీ మన పార్లమెంట్లో కానీ కొని కొనియాడాల కొనసాగాలంటే మనం భారతీయ జనతా పార్టీకి మళ్ళీ ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎనీ దొంగ వ్యవహారాలు చేస్తా ఉన్నారండి అంత రాజకీయ నాటకాలు చేస్తా ఉన్నారు అంత రాజకీయ నాటకాలు చేస్తున్నారు రెండు పార్టీలు కలిసి సీబీఐ ఎంక్వైరీ వేయండి సిబిఐకి ఇంకా ఎందుకు ఎంట్రీ ఇస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడ క్రాకులు ఉన్నాయని అన్నీ తెలుసు ప్రెజెంటేషన్లో క్రాకులు చూపించుకుంటా కిందకి వెళ్ళిన నీళ్ళు వస్తున్నాయి మీదికెళ్ళి నీళ్ళు వస్తున్నాయి ఇవన్నీ కాదండి ఆ కాంట్రాక్టర్ ఎవరు ఎన్ని పైసలు అవినీతి అయినాయి దాని మీద ఇన్వెస్టిగేషన్ అనేది మూడో నెలలకు వచ్చిండ్రు జస్ట్ టైంపాస్ చేస్తా ఉన్నారు ఏదో మేము కొట్లాడుతున్నాం అందుకు కొట్లాడతానికి రాలేదండి మీరు ప్రభుత్వంలో యాక్షన్ వినేడ్ యాక్షన్ పసుపుబుడు ధర్నా చేయడానికి నేను ఎంపీని పసుబుడు సంపాదించానికి వచ్చిన రైతులతో ధర్నా చేయమంటారు ఇప్పుడు ఎంపీ గెలిచినాక కూడా అవినీతికి వ్యతిరేకంగా ఏదో కదా కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ చేసిన అవినీతికి ఏమైంది మళ్ళీ ఈయన నాయ తిట్టుడు ఆయన ఈయన తిట్టుడు మేము పని చేసినాం కదా తిట్టుడు రెండు నెలల నుంచి బంద్ చేయలే తిట్టనే కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం తిట్టనికొచ్చారా అది ఏం భాష ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి అనే భాషనా అది ఆయన అనిపోయాండు ఆయన అన్నందుకే పోయిండు మళ్ళీ వచ్చి నాలుగు నాలుగు సార్లు అంటుండే అదే మాట నేను ఎవరిని ఏం అనదలుచుకోలేదు దొందు దొందే ఇది ఇలా నరేంద్ర మోడీ పరిపాలన మన ప్రాంతంలో కూడా రావాల ఎంట్రీ అయింది ఎంట్రీ అయింది మన నియోజకవర్గాల నుంచే అయింది ఆదిలాబాద్ నిజామాబాద్కి వెళ్ళి అయింది తెలంగాణకి ఇది ఇంకా రానున్న కాలంలో అతి వేగంగా తెలంగాణ మొత్తం వస్తుంది మనకి టుడే ఎవ్రీ వాంట్స్ మోదీ పొరపాట్లు జరిగి ఉంటాయి రాష్ట్ర పార్టీ సైడ్ నుంచి అవన్నీ కూడా రానున్న కాలంగా జరగకుండా చూస్తాం డెఫినెట్ గా బీజేపీ ప్రభుత్వం కూడా తీసుకొస్తాం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒప్పందం పెట్టుకుంటున్న जयल चाह रही क्यूगे पंचायती आपके कारखाने ऐसे है मैं भी आपके साथ जुड़ना ही चाहता आपके ఈ క్వశ్చన్ అయిపోయిన్నారు కదా కేసీఆర్ నీ కథలు ఎట్లున్నాయంటే మోడీ నీతో ఎప్పుడు కూడా కలిసిపోలేడు ప్రయాణం చేయలేడు అంటున్నాడు స్పష్టంగా ప్రధానమంత్రి ఇది ఓలుగొట్టించింద్రే ఇది ఓలుగొట్టిచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమున్నది మొన్న ఒక టీవీ ఛానల్ చూపించినాయి మన దగ్గర తెలంగాణలో ఐదు సీట్లు బీజేపీకి అట్లా చూపించినాయి మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలు ముప్పై తొమ్మిది ఎన్డీఏకి చూపించినాయి తొమ్మిది యూపీఏకి చూపించినాయి అది చూపించినాక మిలింద వీకెట్ అవరో బాబా సిద్ది తెలియదు నాకు ఆయన వీకెండ్ కాంగ్రెస్ ఇచ్చి పెట్టి అశోక్ చవాన్ కాంగ్రెస్ ఇచ్చి పెట్టి వీకెండు అశోక్ చవాన్ పోయింది బీజేపీలో కలిసిందయితే మనకు కూడా ఉపయోగమే మనకు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది దాన్ని అంటే ఆ తొమ్మిది నియోజక వెళ్ళి ముగ్గురు వీకెండ్ ఏమీ మిగిలేదు కాంగ్రెస్ పార్టీకి ఇలా ఇదంతా ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన కథ ఇది పాపం ముస్లింలు బక్రాలు అయింది కాంగ్రెస్ కథమైతున్నది ఇక్కడ ఓట్లు వేయించుకోవడానికి ముస్లిం వాళ్ళు చేసిన ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ముస్లిం ఓట్ల కోసం కథ బీజేపీ బీఆర్ఎస్ దోస్తి బీజేపీ బీఆర్ఎస్ దోస్తి ఓడి నమ్మిండో నమ్మలేదు కానీ ముస్లింలు అయితే నమ్మిరు పాపం ఎటైతే వయిన్రో ఆ పార్టీ మునిగిపోతున్నది చెప్పండి వైసాబ్ పార్టీ చూసుకుంటుంది పార్టీ టికెట్ ఇచ్చిన వాడు నిలబడతాడు అడిగేటోళ్ళు పార్టీ కోసం మా దగ్గర జ్ఞానేందర్ గారు నిన్న కూడా మాట్లాడినా జ్ఞానేందర్ గుప్తా గారు అడుగుతున్నారు టికెట్ ప్రతి ఊర్లో ఆయన ఆడకేళ్ళు ఇడిగి వీలైన హోర్డింగ్లు పెట్టిండు పోస్టర్లు పెట్టిండు మోదీ బొమ్మ దానిలో అయితే నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుకొని టికెట్ అడగదు ఇబ్బంది లేదు రాకేష్ భాయ్ అయ్యే పార్టీ పార్టీ పెంచుకుంటా టికెట్ అడుగుండదు పార్టీ ఖరాబ్ చేసుకుంటా టికెట్ అడిగితే సస్పెండ్ అవుతారు పార్టీలా టికెట్ అడిగే పద్ధతి ఉంటుంది ఆ పద్ధతిలో అడుగురు లేకపోతే సస్పెండ్ అవుతారు మీరు కవిత ప్రేరేపిస్తున్నారు కవిత ప్రేరేపిస్తుందని ఇండైరెక్ట్ చెప్తున్నా నాకు మరి అది ఉన్నదా నేను చూడా ఏ విధంగా కూడా చూడా అలా పెట్రోల్ ఉందా ఏముందా కూడా చూడ నేను కానీ ప్రేరేపించేది ఓరు కవిత చేస్తుందా కవిత నిలబడతలేదా ఐడా కవిత నిలబట్ట ఎక్కడ కూడా నిలబెట్టట్లేదు ఎక్కడ కూడా నిలబెట్టట్లేదు అన్న అలా శ్రీకాంత్ చరణ్ అంటే చంపేసి మళ్ళీ నిలబడతారు టికెట్ అడిగే వాళ్ళకి పార్టీని పెంచే పని చేయండి నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుండ్రి ఆయన జ్ఞానేందర్ గుప్తా గారు ఖర్చు పెట్టిండ్రు పోస్టర్లు పెట్టిండు మోదీ బొమ్మ పెట్టిండు రామ మందిరం బొమ్మ పెట్టిండు కోడింగ్లు పెట్టిండు జై శ్రీరామ్ అంటున్నాడు పార్టీ మోడీ బొమ్మ ఇంకింత పోతే ఇంకా నాలుగు ఓట్లు పెరుగుతాయి ఏ నేను వెల్కమ్ ఐ వెల్కమ్ సచ్ పీపుల్ ఫర్ రిక్వెస్టింగ్ ఫర్ టికెట్ ఓకే థ్యాంక్ యూ